హలో,
టీవీ యాంకర్ రవి గారా అండి?
అవునండి.
నా పేరు కేశవ్ రెడ్డి అండి. రాష్ట్రీయ వానర సేనకి వెళ్ళి మాట్లాడుతున్నాను నేను.
కేసర్ ఎక్కడి నుంచి అండి?
రాష్ట్రీయ వానర సేన అని హిందూ ఆర్గనైజేషన్ అండి.
చెప్పండి సార్.
మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా, నందీశ్వరుడు అది చూస్తే ఏదో నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతనేమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి, అది కరెక్ట్ కాదు అండి ఇట్లా హిందువులను కించపరచడం.
అవునండి. అది చిరంజీవి గారు బావగారు బాగున్నారో చేశారండి.
ఏది సరే అండి, వాళ్ళు ఏదో తప్పు చేసారని మీరు కూడా అట్లనే చేస్తారా అండి?
ఇది సేమ్ సీన్. అది తప్పని చె- చెప్పలేదండి ఎవరు.
ఏనండి
అది తప్పని చెప్పలేదు, అందుకే చేశాం. చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాం.
ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమాలో చేసిన ఏ ఎన్ని సంవత్సరాల క్రితం అండి మీరు చెప్పేది అది?
ఒక ఇరవై సంవత్సరాలు అయిందొచ్చండి.
సరే, ఓ ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసిర్రు, సో మీరు రిపీట్ చేస్తారా అండి? మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా.
అంటే మాకు ఆయన అంటే ఇష్టం సార్, ఆయన ఏం చేసినా మేము చేస్తాం.
ఇష్టం అంటే ఇప్పుడు తప్పు చెప్తే తప్పు అయినా సరే మీరు చేస్తారా మీరు?
రంభా గారు ఉన్నారు కదా, తప్పని చెప్పాలి కదా సార్.